తమిళలో ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇక్కడ సమస్యలున్నాయి. ఇప్పుడే మన జయచంద్రారెడ్డి గారు కొన్ని సమస్యలు చెప్పారు. ఆ సమస్యలన్నీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఉద్యోగాలు క్రియేట్ చేస్తా. హంద్రీ నీవా ద్వారా పోలవరం నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ అన్ని చెరువులకు నింపి మీకు పూర్తిగా నీళ్లు ఇచ్చే బాధ్యత మాది. అది చేసి మీ అందరికీ పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. బంగారు పండించే రైతాంగం ఇక్కడున్నారు. మల్బరీ పట్టు పండిస్తారు, కూరగాయలు పండిస్తారు, పళ్ళు పండిస్తారు, పూలు పండిస్తారు. దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెడతా. తంబళ్లపల్లికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఇచ్చి ఇక్కడ అగ్రో ప్రాసెసింగ్, ఫ్రూట్ జ్యూస్ కానీ టమోటా నుంచి ఫ్రూట్ జ్యూస్ పెట్టిస్తాం, పల్ప్ ఇండస్ట్రీస్ పెడతాం, రెండు ఐసిఐసిఐ ఇండస్ట్రియల్ పార్కులు పెట్టి మీరు పండించే పంటే కాకుండా మిగిలిన పరిశ్రమలు తీసుకొచ్చి మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. చేస్తాం. యువగళ ఉంది, ఇరవై లక్షల ఉద్యోగాలు మా తమ్ముడు క్వార్టర్ బాటిల్ తెచ్చాడు. నాసి రకం ఒక క్వార్టర్ తాగితే కైపెక్కదు, రెండు క్వార్టర్లు తాగితే కడుపులో మంట, జోబీ ఖాళీ. అరవై రూపాయలు, రెండు వందల రూపాయలు. నాకు రాలా ఈ ఆలోచన, మా మిత్రుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా రాలా ఆలోచన. కాబట్టి నేను చెప్పాల్సినంత చెప్పాను. మా వాళ్ళు ఇప్పటికే నాలుగైదు సార్లు వార్నింగ్ పంపించారు, టైం అయింది, ఫ్లైట్ టేకప్ కావాలని. మళ్ళీ కోరుతున్నా, మళ్ళీ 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 వస్తా, అంగల్లోకి వస్తా, రౌడీజం అణిచివేస్తా, ఆంబోతులు తొక్కేస్తా, ప్రగతికి మీకు అండగా ఉంటా, ఉద్యోగాలు ఇప్పిస్తా, ఉపాధి కల్పిస్తా, వ్యవసాయంలో సంపద సృష్టిస్తా, మీ ఆదాయాన్ని పెంచుతా. అందరూ కలిసి జయచంద్రారెడ్డి మురుసు కాపు కోటేయండి, సైకిల్ గుర్తు కోటేయండి. ఇంకో పక్క కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక ఇమేజ్ ఉండే వ్యక్తి, పార్లమెంటుకు పోవాల్సిన వ్యక్తి, ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటుంది. రాజంపేట అభివృద్ధి కిరణ్ కుమార్ రెడ్డి వల్లనే సాధ్యమని మీ అందరికి తెలియజేస్తున్నా. ఆయనతో నేను కలిసి పనిచేస్తా, పూర్తిగా ఒకరొకరు సహకరించుకుంటాం. మళ్ళీ రాజంపేటనే కాకుండా రాష్ట్రం కోసం పనిచేస్తామని మీ అందరికి హామీ ఇస్తూ, ఏం తమ్ముళ్ళు, కుటుంబ ఆధిపత్యాన్ని భూస్థాపితం చేస్తారా లేదా? అది చెయ్యండి. తర్వాత నేను ఇక్కడే ఉంటా, అన్ని చేస్తానని హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.
వికాసం కోసం మళ్ళీ రప్పిద్దాం, స్వర్ణాంధ్ర సాకారం కోసం మళ్ళీ రప్పిద్దాం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్డు నీళ్లు కరెంటు కోసం,
రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే. రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం.